బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే బాబు. మేడికొండ రాధాకృష్ణ.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం వ్యవసాయం.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయ పరిస్థితి?
వ్యవసాయం పరిస్థితి ఏముంది, ఎట్లా చేసుకున్నాడో చేసుకున్నట్టు ఉంది, పర్వాలేదు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా అనిపించింది అసలు?
ఉమ్, బాగానే ఉంది.
ఇప్పుడు సూపర్ 6 పేరుతో కూటమి ప్రభుత్వం పథకాలు అమలు చేస్తుంది కదా, నిజంగా పథకాలు అందుతున్నాయా జనాలకి?
చేస్తాం. అందుతున్నాయి అందుతున్నాయి అందుతున్నాయి.
ఇప్పుడు తల్లికి వందనం వేశారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అంటున్నారు, నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి?
ఆ, అంతమంది. అవును, అందరికీ వేసారు, ఎవళ్ళని వదిలిపెట్టలే, అసలు ఒక్కళ్ళని వదిలిపెట్టలే. ఎవరన్నా ఏదైనా పొరపాట్లు జరిగితే మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ ఇస్తున్నారు.
దీపం పథకం
దీపం పథకం కూడా అందుతుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సంవత్సరానికి 3 బండ్లు ఉచిత అంటున్నారు, నిజంగా ఉచితంగా అందరికి అందుతున్నాయి బండ్లు?
ఉమ్, ఆ, అందరికీ అందుతున్నాయి.
త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు.
అవు. అది జరుగుద్ది.
మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదంటే దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఇంకా వేరే పథకం ఏముంది, పెట్టారు కాబట్టి దాన్ని రన్ చేయటమే తప్ప ఇక రెండోది ఏం లేదు. చంద్రబాబు గారు ఏది పెడితే అదే, దాని గురించి వెనక్కి తిరిగే పని లేదు.
చంద్రబాబు గారు 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, నిజంగా ఆయన అభివృద్ధి చేసి ఉద్యోగాలు ఇస్తారంటారా?
ఉమ్. ఇస్తారు ఇస్తారు. అమరావతి ఎప్పుడైతే అభివృద్ధి అయిందో గ్యారంటీగా ఇస్తారు. ఆయన అన్న మాట ప్రతి ఒక్కటి చేస్తున్నారు, చేయగలుగుతారు కూడా.
అమరావతి రాజధాని మరి 5 సంవత్సరాల్లో పూర్తి అయిపోతుంది అంటారా?
అయిపోవచ్చు, అవుతా అవజేస్తారని చెప్తున్నారు, అవుద్ది కూడా. నూటికి 100 పాళ్ళు అవుద్ది.
పోలవరం ప్రాజెక్టు
పోలవరం ప్రాజెక్టు కూడా అయిపోద్ది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రైతులు, మీరు ఒక రైతు కదా, మీ రైతులకు పంట చేతికి రాగానే మీరు అమ్మిన వెంటనే 24 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు,
ఉమ్, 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 ఉమ్. 24 గంటలు కాకపోతే 44 48 గంటలైనా జమ అవుతాయి, జమ అయిపోద్ది.
జమ అయిపోతున్నాయి. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఇప్పుడు రైతులకి ఏ విధంగా సబ్సిడీ కానీ ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
ఉమ్. ఏ విధమేముంది అసలు, ఏది చేయటానికి కూడా వాళ్ళు వెసులుబాటును బట్టి చేస్తారు. అక్కడ ఖజానా లేదు, ఖజానా అంతా ఖాళీ అయిపోయింది బాబు, అర్థమైందా? అసలు ఏమీ లేదు, మొత్తం అవజేసేసారు. కానీ దాని వెసులుబాటును బట్టి రైతుకి ఏం చేయాలో అదే చేస్తారు, దాంట్లో ఆ సమస్య లేదు అసలు. ఆయన చేస్తారు అది. హలో.
అయితే ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, అన్నదాత సుఖీభవ పేరిట
ఉమ్, ఉమ్,
20,000 రూపాయలు రైతులకు నేరుగా తమ ఖాతాల్లో జమ చేస్తామంటున్నారు, నిజంగా కూటమి ప్రభుత్వం జమ చేస్తుంది అంటారా?
ఆ, చేస్తుంది, 3 తడవలుగా చేస్తామన్నారు, చేస్తా.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
చింతమనేని ప్రభాకర్.
ఎలా ఉంది ఆయన పరిపాలన అసలు?
పర్వాలే, బాగా.
నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
ఆదుకోవటం ఏంటి, 24 గంటలు అక్కడ ఉంటాడు అంతే.
మీ గ్రామంలో రోడ్ల వ్యవస్థ కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
పర్వాలే, బాగానే ఉంది.
బాగానే ఉందంటారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, ప్రస్తుత ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
ఆండాటర్ అప్పుడు ఎవరిని పడితే వాళ్ళు కొట్టడం చేయటం, తప్పు లేకుండా జైల్లో పెట్టడం అటువంటి చేశారు. ఇవాళ ప్రభుత్వం దాని పని చేసుకుంటా పోతా ఉంది. అంతేగాని వీళ్ళు ఏం పట్టించుకుని వీళ్ళు చేయటం కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ అది చేసుకుంటా వెళ్తుంది. ఏది తప్పు అయితే తప్పుని తప్పుగా దాన్ని లాక్కెళ్ళి లాకప్లో పెట్టాలో ఏం చేయాలో చేస్తున్నారు. అది.
బాబా ఇప్పుడు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అతను 2029లో నేనే సీఎం, రప్ప రప్ప నరుకుతాను గంగమ్మ జాతరలో అందరిని అంటున్నాడు.
ఆడు పెద్ద కాయనికి నా కొడుకు, తుక్కలకి నా కొడుకు, ఆ జగన్ గాడు
ఏమంటారు మీరు అసలు?
సైకో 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 మాట్లాడతాడు.
సైకో నా కొడుకు, తుక్కలకి నా కొడుకు, మెంటల్ నా కొడుకు.
సైకో అలాగే మాట్లాడతాడు. ఏంటి చేసేది? ఆగు బ్రదర్ ఆగు, వద్దు అంత మనం లోతుకెళ్ళకూడదు. అది సైకో సైకో అంతే.
చెప్పండి బాబాయ్. సైకో
రెండోది ఇక నేను చెప్పక్కర్లేదు, సైకో అందరికీ తెలుసు.
బా జగన్.
సైకో ఏదైనా మాట్లాడతాడు. సైకోని బట్టి కింద ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా అదే రకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు తండ్రి ఏది మాట్లాడాడో పిల్లలు అదే మాట్లాడతారు, అంతే కదా. తండ్రితో సమానం జగనం. తను ఏది మాట్లాడాడో కింద వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది, ఏమంటారు మీరు దానికి?
ఏం జరుగుతుందమ్మా?
శవం శవం.
శవం దొరుకుతుంది. తొక్కించుకుంటూ వెళ్ళిపోతాడు. శవం దొరక ఏం దొరుకుద్ది?
అల్లర్లు సృష్టించాక చేస్తున్నాడు ఇవన్నీ.
సృష్టి అల్లర్లో అన్నీ అల్లర్లు చెయ్యాలి. పైనుంచి వచ్చాయి రాకూడదు, నిధులు రాకూడదు, వచ్చే కంపెనీలు వెనక పంపించేయాలి. ఇప్పుడు అన్ని కంపెనీలు వస్తున్నాయి, ఒక్కోటి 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 లైన్లోకి వస్తున్నాయి. ఆ కంపెనీలు రాకుండా అల్లరి చేస్తేనే కదా అమ్మో అని జడుస్తారు కదా, దాని గురించి అల్లరి చేయటానికి మొదలు పెడతారు. అంత మించి రెండోది ఏం కాదు.
మన చిత్తూరులో చూసుకుంటే మామిడి రైతులకు ధర్నా అని చెప్పి వాళ్ళకు అండగా నిలబడతా అని చెప్పి మామిడికాయలను తొక్కిచ్చేయడం ఎంతవరకు సమంజసం అంటారు
మామిడికాయలు కొని కావాలి ప్రజలు చూపెట్టాలని చేసిన పని. మామిడికాయలు కొన్నాడు, 2 ట్రక్కులు కొని కోసి రోడ్డు మీద పెట్టి తొక్కిచ్చేసి, అది అందరికీ తెలిసిన విషయం, మనం ఏం చెప్పక్కర్లేదు దాని గురించి. కొని జగన్మోహన్ రెడ్డి కొని పారబోసుకుండా తొక్కిచ్చేసాడు ట్రాక్టర్ మీద.
బాబా? బాబు ఇప్పుడు చూసుకుంటే మొన్నే అదే చిత్తూరులో చంద్రబాబు నాయుడు గాడిదలు కాస్తున్నాడు, కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చిందని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నాడు.
ఆరోపిస్తాడు, అట్లా చెప్తేనే కుదురుద్ది, వ్యతిరేకంగా చెప్పాలిగా. చంద్రబాబు బాగా చేస్తాడంటే తను ముందుకు రాడుగా అనే విషయం అంటున్నాడు, కానీ రాడు. ఎన్ని అబద్ధాలు ఆడినా నిజం నిజంగానే వెళ్తానే ఉంటుంది. 100 అబద్ధాలు ఆడవచ్చు, కానీ లేదు. ఆయన రాబట్టి ఇవాళ శుభ్రంగా అందరూ 4 ఏళ్ళు లోన్లు కదా శుభ్రంగా తింటున్నారు. శ్రీలంకలాగా అయిపోయేది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే అందరినీ సోమరిపోతులు చేసేవాడు. మొత్తం కూర్చుని తినడరా బాబు, శ్రీలంక ఎట్ట తయారైందో అట్ట తయారు చేస్తాడు. అది అంతకంటే ఏరేం కాదు.
బాబాయ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం సీఎం అయ్యి ఉంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అమలు చేసేవాడు అంటారా?
అమలు చేయడు చేయడు చేయడు. ఇప్పటికే ఏడుతున్నారు చాలా వరకు. ఈయన రద్దు చేసుకుంటా ఎవరి పొలాలు వాళ్ళకి అప్పచెప్పకుండా వస్తున్నారు. ఇంకా ఉంది పొలాలు అప్పచెప్పాలని అప్పచెప్తారు కూడా.
ఇప్పుడు పొలాలన్నీ కూడా నీ పేరు ఎందుకు? నువ్వేమైనా సంపాదించావా? ఎవరిది ఉండాలి అది? ఎవరి భూమి అయితే ఎవరిదో తల్లిదండ్రులు వాళ్ళది ఉండాలి. పొలాలు నీ బొమ్మ ఎందుకు? నువ్వేమైనా సంపాదించి వాళ్ళకి ఇచ్చా, మాకు ఇచ్చావా నువ్వు? నువ్వెందుకు వేసావా? వేయాల్సిన పని ఏమొచ్చింది? ఎందుకు వేసావు ఆ బొమ్మ? ఎందుకు వేయాలి? నీ సంపాదన అది. అది
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే ముఖ్యంగా మరో ప్రశ్న ఏంటంటే 2029లో జగన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా లేదా చెప్పండి.
లేదు లేదు లేదు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది సుపరిపాలన పేరుతో, జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తా అంటున్నాడు, మరి
వస్తే రానివచ్చు, రావచ్చు, వస్తాడు. ఎందుకు రాడు? ప్రతిపక్షం కూడా వస్తారు, రావద్దని అంటలేదుగా.
ప్రజలు ఆహ్వానిస్తారా మరి?
కాదు, ఆహ్వానిస్తారంటే డబ్బు ఇస్తే అందరూ వస్తారు. డబ్బు ఇచ్చి మందు పోసి అన్నీ చేస్తే డబ్బుకి ఎర్రా. ఇవాళ ఏముందా డబ్బు ఎవడికి చేదా? చేదు కాదు కదమ్మా, ఏమన్నా చేదేంటి? డబ్బు ఇచ్చి అందరినీ తోలుకొస్తున్నాడు, అన్నీ తెలుసు మాకు. ఆ వచ్చేది ఎవరో కూడా మాకు తెలుసు, మేము అనకూడదు మా నోటితోటి. ఎవరు వస్తారో రైతు వారికి ఎవడు రాడు, వ్యాపారస్తుడు రాడు. గాలిగా రోడ్లు అమ్మట ఉంటారే, వాళ్ళని బాగు చేసుకుని తీసుకొస్తున్నాడు. అల్లర్లు చేయండి రా మీరని 500 600 ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి భోజనాలు పలావులు అవి పెట్టించి అయితే ఎంతమంది అయినా వస్తారు.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్స్ ఉండేవారు, ఇప్పుడు వాలంటీర్స్ని తీసేశారు, ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
తీసారు, ఏమీ ఇబ్బంది పడతాను ఎందుకు? వేస్ట్ చేశాడు. వాలంటీర్లు పెట్టి వాళ్ళు కళ్ళు నిద్రపోయేవాళ్ళు, ఈగలు తోలుకుంటా నిద్రపోయేవాళ్ళు. ఎందుకు? వాళ్ళ వల్ల ఉపయోగం ఏముంది? ఏంటి ఉపయోగం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అది
చూసుకుంటా బాబా, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రైస్ వ్యాన్లు తీసేశారు, ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఏమి ఇబ్బంది పడరు. నాకు కుదిరినప్పుడు నేను తెచ్చుకుంటా, నీకు కుదిరినప్పుడు నువ్వు తెచ్చుకుంటా, ఈ పాపకు కుదిరినప్పుడు పాప, ఆయనకు కుదిరినప్పుడు ఆయన తెచ్చుకుంటాడు. నువ్వు వ్యాన్ పెట్టి అర్రో కర్రో అంటే ఎక్కడో నేను తోటలో ఉంటా, ఎక్కడికి వస్తే నాకు వినపడద్దు, అక్కడికి నువ్వు వెళ్ళిపోతావు. ఎట్లా పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమవ్వాలి? మళ్ళీ తిరిగి వస్తాడా ఏంటి? రెండో రోజున వస్తాడు, రెండో రోజున పొలంలోనే ఉంటాడు, వ్యవసాయం చేసుకున్నాడు, పొలంలో ఉంటాడు, ఇంటి దగ్గర ఉండడు. మాకు ఇసులుబాటు అయినప్పుడు మేము వెళ్ళి ఆ దుకాణం దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం. పెద్ద బ్రహ్మాండం ఏం కాదు ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకుంటాకి. ఏం చెప్పాడు చంద్రబాబు? లేనోళ్ళు ముసలోళ్ళకి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇమ్మని అడిగిలు పట్టుకెళ్ళి ఇస్తున్నారు చచ్చినట్టు. వాళ్ళు లోనకి ఇస్తున్నారా సుబ్బయ్య? అది మీ నాన్న తెచ్చిస్తున్నారు, కనపడుతుంది కదా, మరి ఇంకేంటి అంతకన్నా ఎక్కువగా ఏం కావాలి? ఇప్పుడు చంద్రబాబు ఇదిగో ఈ తప్పు చేశాడని చెప్పను చాలు.
బాబాయ్ ఇప్పుడు మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ఆళ్ళ నాని చాలా ఇదిగా మాట్లాడేవాడు కదా, బూతులతో అనేక రకాల వ్యాఖ్యలతో.
అదే
అసలు ఆళ్ళ నాని ఏమైపోయాడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత?
ఏమైపోయాడు? మళ్ళీ దీంట్లోకి వచ్చేసినట్టు ఉన్నాడు, కూటమిలోకి వచ్చేసినట్టు కనపడుతున్నాడు. అయితే బయట పడలేదు కానీ వచ్చాడని జనం అంటున్నారు. నాకైతే పూర్తిగా తెలియదు, వచ్చేసాడు, సైలెంట్ అయిపోయాడు అని.
నిన్న కాక మొన్న పేర్ని నాని చీకట్లో రపా రపా అంటున్నాడు, ఏమంటారు మీరు?
రప రప అంటే నరికేస్తాం మాదే వస్తుంది అంటున్నాడు. అది ఆంబత్తం, అది ఆంబత్తం అన్న డబ్బు సంపాదించిన ఆంబత్తం అది. వస్తే ఇంకేముంటుంది? ఇప్పుడు ఆంబత్తం అది డబ్బు సంపాదించేసి అడ్డగోలుగా తోసేసారు, దోసేసి మాట్లాడుతున్నాడు. పేరు నాని ఇది మాట్లాడడం. వేల కోట్లు బియ్యం కుంభకోణం ఉంది, భార్య పేరు, అవన్నీ లాగుతారు, ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తాయి, సమస్య లేదు అసలు దాని గురించి.
మీకేమన్నా రైతులకి కూటమి ప్రభుత్వం ఏ విధంగా సహాయపడితే బాగుంటుంది?
అన్ని విధాలుగా సాయపడితే బాగానే ఉంటుంది. వాళ్ళకి ఏది తోచితే అది చేస్తారు. కాదని ఎందుకనంటే ఇది చేస్తుందని మేము చెప్పలేము. చేస్తుంది, వెసులుబాటు బట్టి చేస్తుంది. అక్కడ ఖజానా లేదు, ఏం చేయటానికి ఏదో ఒకటి చేసుకుంటా అన్న ప్రకారం వస్తానే ఉంది.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వం?
100కి 100కి 100 పాళ్ళు ఇస్తారు అయితే.